హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక హెల్త్ టిప్ని అయితే షేర్ చేస్తాను. మనలో చాలా మంది గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా. ఇంట్లోనే సింపుల్ చిట్కాతో గ్యాస్ ట్రబుల్ని అయితే తగ్గించుకోవచ్చు, ఎటువంటి టాబ్లెట్స్ లేకుండా. వాముని జీలకర్రని సేమ్ క్వాంటిటీలో తీసుకొని చిన్న మంట పైన రోస్ట్ చేయాలి. ఇలా కొంచెంసేపు రోస్ట్ చేసిన తర్వాత దాని నుంచి ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లారపెట్టి మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దాన్ని ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో ట్రాన్స్ఫర్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిలువ ఉంటుంది ఈ పౌడర్. దీన్ని ఇప్పుడు ఏ వయసు వారైనా తీసుకోవచ్చు. ఎక్కువగా బయట ఫుడ్ తీసుకునే పెద్దవాళ్ళకి, పిల్లలకి ఈ గ్యాస్ట్రిక్ సమస్య అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఎలా వాడాలో చూసేద్దాము. రోజు పొద్దున్నే గోరువెచ్చటి నీటిలో ఒక పావు టీ స్పూన్ ఈ పౌడర్ని వేసి బాగా మిక్స్ చేసి తాగేసేయాలి. ఇలా ఫార్టీ డేస్ చేసి చూడండి, చాలా రిలీఫ్ వస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యకి ఈజీగా చెక్ పెట్టచ్చు. బయట ఆహారాల్లో ఎక్కువగా టేస్టింగ్ సాల్ట్ని అయితే యాడ్ చేసి ఫుడ్ని అయితే ప్రిపేర్ చేస్తారు కదా, అలాంటివి తినడం వల్ల మనకి ఫస్ట్ indigestion వచ్చి గ్యాస్ సమస్య అయితే ఎదురవుతుంది. వీలున్నంత వరకు మనం బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తూ మనం ఈ హోమ్ రెమెడీస్ అనేవి ఫాలో అయితేనే మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీలో ఎవరికైనా అవసరం ఉంటే ఈ టిప్ని ఫాలో అయిపోండి. Bye friends.